నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనకు ఏదైతే మిరుగు అనేది దగ్గర పడ్డదన్నమాట. అంటే మనకు ఇంకొక వారం రోజుల్లో మనకైతే మిరుగు అయితే ఉందన్నమాట. అంటే మనకు వర్షాలు పడే టైం అయితే దగ్గరకు వచ్చిందని మనమైతే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనకు నైరుతి ఋతుపవనాలు అనేటివి కేరళకైతే తాకడం జరిగింది నిన్ననే. సో ఈ ఇక కేరళ నుంచి మన తెలంగాణ, ఆంధ్ర అంటే తెలంగాణకు రావడానికి ఇంకొక పది రోజులు అయితే టైం అయితే పడుతుంది అనమాట. అంటే ఎనిమిది నుంచి పది రోజులు టైం అయితే ఉందన్నమాట మనకి ఇంకా. సో మీరు కనుక చూసుకున్నట్లయితే మన పొలాలు మొత్తం చూడండి, మనము మొత్తం రెడీగా పెట్టుకోవడం జరిగింది. మేమైతే అంటే మొత్తం గుంటుకలు కొట్టుకొని మేమైతే రెడీగా పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ వర్షాలు పడిన తర్వాతనే మనమైతే ఇందులో పత్తి పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మేమైతే ప్రతి సంవత్సరము పత్తితో పాటు సోయాబీన్, అలా ఆ తర్వాత కంది మేమైతే ఎక్కువ సాగు చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ సంవత్సరం కూడా మనము పత్తికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. పత్తి తర్వాత సోయాబీను అంతర పంటగా కంది అయితే వేస్తూ ఉన్నాం. అంటే కందిలో అంతర పంటగా సోయాబీన్ అయితే వేస్తూ ఉన్నాము. మనము ఈ వీడియోలో ఏంటంటే మనకు ముఖ్యంగా ఈ కంది ఆ తర్వాత సోయాబీన్ అంతర పంట గురించి మనము చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. మనం ఇంకా మనం పెట్టిన తర్వాత కూడా కంది గురించి చాలా వీడియోస్ చేస్తాము. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకైతే వస్తుంది. మనకు ఎకరానికి కనీసము పదమూడు పద్నాలుగు కుంటలు ఈజీగా తీయచ్చు కంది కూడా. అంటే మనకు సోయాబీన్ ఒక పది కుంటాలు వెళ్ళినా, కంది ఒక పది కుంటాలు వెళ్ళినా మనకు చాలా, మనకు పత్తి కంటే చాలా మంచిగా వర్కౌట్ అయితే అవుతుంది అనమాట. సో ఎవరైనా ఈ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చేయండి అన్నమాట. మనకు అంతర పంటగా సోయాబీన్ మనకు ప్రాఫిట్ ఇస్తుంది, ఆ తర్వాత కంది కూడా డబుల్ ప్రాఫిట్ అయితే ఇస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి ఆప్షన్ అనమాట, కంది ప్లస్ సోయాబీన్ అంతర పంట అనేది. ఇక పత్తి విషయానికి వస్తే మనకు పత్తికి రేట్ అనేది కొద్దిగా తక్కువ ఉన్నది. అదే మీరు కందులకు చూసుకున్నట్లయితే ప్రస్తుతం పన్నెండు వేల రూపాయల కుంటలు అయితే ఉందన్నమాట. అదే పత్తికి చూసుకున్నట్లు ఏడు వేల రూపాయలు ఉంది. అంటే చూడండి డిఫరెన్స్ ఎంత ఉందో. మనకు పత్తి కూడా పది పదిహేను కుంటాలు అవుతుంది, కంది కూడా మనం మంచిగా చేస్తే పన్నెండు పదమూడు కుంటాలు తీయచ్చు. ఆ తర్వాత మనకు ఎక్స్ట్రా ప్రాఫిట్ అనేది మనకు సోయాబీన్ నుంచి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనమైతే మీ ఏ ఏ పంట పెట్టినా కూడా మీ అయితే పొలాలు అయితే చూడండి, మొత్తం చూడండి, మేమైతే రెడీ చేసుకోవడం జరిగింది. అట్లా చూపెట్టు చూడండి, ఇదంతా మనం రెడీ చేసుకోవడం జరిగింది. ఇందులో మనము యాసంగిగా మనం అంటే ఏదైతే మనము లాస్ట్ పంట ఇందులో జొన్న వేయడం జరిగింది అనమాట. చూడండి, ఈ జొన్న జొన్న వేయడం జరిగింది. జొన్న కోసేసిన తర్వాత వాటి వేర్లు ఉంటాయి కదా, సో అవి మనం దుక్కు దున్ని దుక్కి దున్ని ఇట్లా మనం మనుషులు పెట్టి ఇట్లా వేరించి ఇట్లా కాల్చేయడం జరిగింది చూడండి. అంటే జొన్న యొక్క అంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే మనకు హైబ్రిడ్ జొన్న వేయడం జరిగింది. హైబ్రిడ్ జొన్న తీసేస్తే అది కటింగ్ చేసిన తర్వాత దాన్ని మొదలు ఉంటాయి కదా, అవి దున్నేసిన తర్వాత అట్లా పడి ఉంటాయి అన్నమాట. సో దాన్ని మనుషులు పెట్టి ఏరించడం జరిగింది. సో ఇట్లా మనం క్లీన్గా చూస్ చేసుకోవాలి చూడండి, మొత్తం క్లీన్ ఉంచుకోవాలి. అటు చూడండి, అటు అటు కూడా ఏరించడం జరిగింది. వాటికి ఇంకా పడేయాలి, లేదంటే అగ్గి పెట్టేయాలి చూడండి. అట్లా మొత్తం క్లీన్గా అయితే ఉంచుకోవాలి మన పొలం, మన చేనులు అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకొని ఉంచుకోండి. వర్షాలు పెట్టగానిగా ఆహ్, పత్తులు లాగా లేదంటే ఏ పంట అయినా నాటేయడమే. సో, ఇట్లా రెడీగా అయితే పెట్టుకోండి. ఇంకోటేందంటే మీరు పత్తి విత్తనాలు కూడా ఆహ్, తీసుకొని పెట్టుకోండి. మన దగ్గర ప్రెజెంట్ అయితే మనకు దఫ్తరీ కంపెనీ పుష్ప అనే వెరైటీ అయితే బావుంది. ఈ పుష్ప గురించి చూసుకున్నట్లయితే పుష్ప అనే వెరైటీ మనకు ఆహ్, మీడియం డ్యూరేషన్ అనమాట. అంటే వన్ ఫార్టీ, వన్ ఫిఫ్టీ డేస్‌లో కంప్లీట్‌గా వస్తదనమాట. కాబట్టి ఈ వ వచ్చే ఈ ఏదైతే రైనీ సీజన్ ఉందో ఈ రైనీ సీజన్‌కు అత్యంత అనుకూలమైన ఆహ్, సీడ్ అని మనమైతే మీడియం డ్యూరేషన్ సీడ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు బానే ఉంటాయి కాబట్టి మనకు మీడియం డ్యూరేషన్ సీడ్స్ సీడ్స్ ఏసుకుంటే ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ఎవరికైనా ఈ దఫ్తరి పుష్ప కావాలనుకుంటే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ధరకైతే ఎంఆర్‌పీ రేట్‌కైతే ప్రెజెంట్ అయితే మనమైతే ఇవ్వడం జరుగుతుంది. మన షాప్ బిల్లు కూడా మీకైతే పంపించడం జరుగుతుంది. ఆర్టీసీ కార్గో ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుందనమాట. ఇంకోటేందంటే మనము ఈ ఈ ఈ ఈ చేను ఉంది కదా! ఈ చేనులో మనము లాస్ట్ ఇయరు పసుపు వేయడం జరిగినుండే. పసుపు వేయడం జరిగింది డ్రిప్ పైన. అక్కడ చూడండి డ్రిప్ డ్రిప్ కూడా ఉంది. జూమ్ చేసి చూపించు కొంచెం. అక్కడ జిప్ డ్రిప్ పైపులు కూడా ఉన్నాయి. సో, డ్రిప్ ద్వారా లాస్ట్ ఇయర్ ఈ చేనులో మనము పసుపు వేయడం జరిగింది. పసుపు వేసిన తోటలో మీరు గనుక పత్తి పెడితే ఎక్సలెంట్ అయితే వస్తది. సో, అందుకోసం ఇందులో పత్తి వేసే ప్లాన్ అయితే ఉందన్నమాట. కాబట్టి మనం పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేస్తే చాలా మంచి దిగుబడి రావడానికైతే ఆస్కారం అయితే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా పంట మార్పిడి చేసే చేస్ చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో, పసుపు పసుపు వేసిన దాంట్లో, మిర్చి వేసిన దాంట్లో పత్తి గిన వేస్తే చాలా ఎక్సలెంట్ వస్తది. ఇదైతే గమనించండి. ఇంకోటి కూడా మనం సోయా సోయాబీన్ ఏస్తే కూడా మన హ్మ్. సోయాబీన్ పంటతోని కూడా మన భూమి కూడా మనకు మంచి ఆహ్, కర్బన శాతం అయితే పెరుగుతది. సోయాబీన్ ఏసుకోవడానికి కూడా ట్రై చేయండి. సోయాబీన్ కూడా ఆహ్, రేట్ అయితే ప్రెజెంట్ నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల వరకు ఉంది. సోయాబీన్‌కి పెద్ద రేట్ గాని రేట్ లేదు గానీ అంతర పంట కంది ఏసుకుంటే కందికైతే బా రేట్ ఉంది. సోయాబీన్‌కు వచ్చే అవకాశం కూడా ఉండకపోవచ్చు ఉండొచ్చు అన్నమాట. అంటే సోయాబీన్‌కు రేటు వచ్చే అవకాశం కూడా ఉంటదన్నమాట. కాబట్టి ఏదైనా మనకు ఆహ్, నాలుగైదు రకాల పంటలు ఏసుకైతే ఏసుకోండి. మేమైతే ప్రెజెంటు ఆహ్, పత్తి, కంది, కందిలో అంతర పంట సోయాబీను, ఆ తర్వాత మిరప ఏస్తున్నాం కొద్దిగా. ఆ తర్వాత పసుపు అనమాట. సో, ఇన్ని రకాల పంటలైతే మేమైతే వేస్తున్నాం. మీరు ఏ ఏ పంటలు ఏస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.